పారిశ్రామిక అశాంతి రేగుతోందా? ఈ పదం ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు తెలంగాణ మీద ఆరోపణ చేస్తూ, తెలంగాణ నేతల మీద, తెలంగాణ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికవేత్తల్ని వేధిస్తున్నారు అన్నటువంటి ఆరోపణ చేశారు. గతంలో ఇంటర్మీడియట్ బోర్డు ఇష్యూనో, లేకపోతే మరి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్ ఇష్యూలోనో, హెచ్ఆర్డి ఇష్యూలోనో వీటన్నిటిలో వివాదాలు వచ్చినప్పుడు అధికారులు తీవ్ర ఇబ్బంది పడ్డా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమి అండగా నిలబడలేదు. ఏ న్యాయస్థానాల్లోనూ దానికి సంబంధించి ఏమీ తేల్చుకోలేదు. అది అట్లాగే సాగదీస్తూ వచ్చింది. ఆ తర్వాత అదే సందర్భంలో అదే నేతలు ఇద్దరు భోజనాలు చేశారు, మేమందరం కలిసినే ఉన్నామని చెప్పుకొచ్చారు. కానీ ఈ సమస్యలు పరిష్కరించేటువంటి ప్రయత్నం మాత్రం చేయలేదు. ఇప్పుడు మాటల్లో మాత్రం మాకు రావాల్సిన డబ్బులు రానిలేదు, ఇవ్వలేదు అనేటువంటి ఇస్తున్నారు. అసలు అట్లాంటి ప్రయత్నం నేను ఇంతకుముందు ఈ మాట దాదాపు 6 నెలల క్రితం చెప్పా. 25,000 కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి ఇమ్మీడియట్గా రాగలిగినటువంటిది టోటల్గా దాదాపు 40,000 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి, ఆంధ్రప్రదేశ్ వాటా కింద రావాల్సినటువంటి రకరకాలైనటువంటి ఆస్తులకు సంబంధించి ఇది తొందరగా కూర్చుని తెమల్చాలి అంటే ఆ సందర్భంలో మీరు వివాదాలు సృష్టిస్తున్నారని మాట్లాడారు. ఇప్పుడు అదే పాయింట్ని పట్టుకుని చంద్రబాబు పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. సరే, అది విజ్ఞతకు వదిలేద్దాం. అది పక్కన పెడితే ఇక్కడ పారిశ్రామిక అశాంతి, ఇది నిజమైతే కనుక రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రమాదం. చంద్రబాబు గారు చెప్తున్నటువంటిది ఏంటంటే, తాజాగా పార్టీలు మారుతున్నటువంటి వాళ్ళు, పోటీ చేయనంటున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి వెనకాల కేసీఆర్ బెదిరింపులు ఉన్నాయి, తెలంగాణ ప్రభుత్వం బెదిరింపులు ఉన్నాయి, వాళ్ళ పరిశ్రమలు వాళ్ళ ఆస్తులకి సంబంధించి కార్నర్ చేసి వేధిస్తున్నారు, బెదిరిస్తున్నారు అన్నటువంటిది. దీనికి అనధికారికంగా ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు చెప్పేది ఏంటంటే, మురళీమోహన్ గట్టిగా డబ్బులు ఖర్చు పెట్టుకుని గెలవగలిగినటువంటి వ్యక్తి, అలాంటి మనిషి అకస్మాత్తుగా నేను రాజకీయాల్లో ఉండట్లేదు, ఈ దఫా పోటీ చేయనని ప్రకటించారు. కారణం ఏంటి అంటే, అక్కడ ఆయనకి దాదాపుగా 15,000 కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు తెలంగాణలో ఉంటే 70 ఎకరాల ల్యాండ్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాబట్టి ఆయన ఇక్కడ ఆస్తులు కాపాడుకోవాలంటే అక్కడ పోటీ చేయకూడదు అన్నటువంటి షరతు పెట్టారన్నటువంటి ప్రచారం తెలుగుదేశం పార్టీ వర్గాలు చేస్తున్నాయి. అట్లాగే దాసరి జయరమేష్ ట్రాన్స్ఫార్మర్ల వ్యాపారం చేస్తూ ఉంటారు. తెలంగాణతో పాటుగా దక్షిణాది రాష్ట్రాల్లో కాంట్రాక్ట్ ఉంది. సుదీర్ఘకాలం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుండి మరొక పార్టీ మారలేదు, తెలుగుదేశానికి సింపతైజర్. ఆయనతో పాటుగా ఆయన బ్రదర్ దాసరి బాలవర్ధన్ రావు గన్నవరానికి ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేశారు. ఇదే దాసరి జయరమేష్ ఒకప్పుడు విజయవాడ ఎంపీగా కూడా కంటెస్ట్ చేశారు. వీళ్ళు తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి చేరడం, విజయవాడకి దాసరి జయరమేష్ పోటీ చేయబోతూ ఉండటం, ఆయన్ని కూడా తెలంగాణ రాష్ట్ర సమితి బెదిరించి ఆయన వ్యాపారాలను అడ్డుపడతామని చెప్పి ఆయనకి సంబంధించిన కాంట్రాక్టర్ రద్దు చేస్తారని చెప్పి చెప్పారన్నది టీడీపీ చెప్పేమాట. అదే సందర్భంలో వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, దాసరి బాలవర్ధన్ రావుకి గన్నవరం సీటు కావాలా, గతంలోనే వంశీకి ఇచ్చేశారు అది, అంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినటువంటి సీటు, అట్లాంటి సీటు ఆయన్ని కానీ పార్టీ కోసం అహరహం శ్రమించినటువంటి జయరమేష్ని కానీ పట్టించుకోకుండా ఏ పోస్టులు ఇవ్వకుండా పవర్లోకి వచ్చి 4.5 ఏళ్ల నుంచి ఆపారు. ఇప్పుడైతే నెక్స్ట్ ఎమ్మెల్సీ ఇస్తానని చెప్తున్నారు. కాబట్టి జయరమేష్కి రాజకీయం కావాలా, అట్లాగే బాలవర్ధన్ రావుకి రాజకీయాల్లో ఉండాలన్నటువంటి ఫీలింగ్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరు మారారని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇది కేసీఆర్ ఒత్తిడి ద్వారా తీసుకొచ్చారనేటువంటిది ఇటు తెలుగుదేశం పార్టీ చెప్తుంది. అవంతి శ్రీనివాస్ మారడానికి, ఆమంచి కృష్ణమోహన్ మారడానికి ఇదే కారణం అన్న తెలుగుదేశం నమ్ముతుంటే వైసీపీ కానీ ఈవెన్ వాళ్ళిద్దరు అవంతి శ్రీనివాసు, ఆమంచి కృష్ణమోహన్ క్లియర్గా చెప్పారు, ఒక ఇల్లు తప్పించి నాకేమీ లేదు అక్కడ ఆస్తులు అనేది. అవంతి శ్రీనివాస్కి కూడా వాస్తవానికి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, మిగతా ఆస్తులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ప్రధానంగా ఉన్నాయి. కాబట్టి మేము అది కాదు అని చెప్పినా కూడా వీళ్ళు మారడానికి ఇదే కారణం అన్నటువంటిదే ప్రొజెక్షన్ చేస్తూ ఉన్నారు. ఇంకోవైపున కొత్తగా వచ్చినటువంటి రామకృష్ణారెడ్డి కావచ్చు, ఇతర నేతలు చాలామంది కూడా ఇదే కారణంగా ఆగిపోతున్నారు అన్నటువంటిది తెలుగుదేశం చెప్తుంది. ఇది ఇందులో బయటికి కనబడకుండా నిజమే అయ్యి ఉండొచ్చును, చంద్రబాబు గారు చెప్పేది నిజమై ఉండొచ్చును, కేసీఆర్ గారు చెప్పేటువంటిది నిజమై ఉండొచ్చు. ఏ నిజమైనా సరే వాళ్ళ వాళ్ళకి తెలియాలి, వాళ్ళ పార్టీకి తెలియాలి. కానీ ఒక్క పాయింట్ మాత్రం నిజం, తెలంగాణలో పెట్టుబడులు ఆస్తులు ఉన్నటువంటి ఆంధ్ర పారిశ్రామికవేత్తలు కానీ ఆంధ్ర వ్యాపారుల్ని కానీ ఆ విధంగా బెదిరించి రాజకీయ పరంగా గనక చేస్తే అది భవిష్యత్తులో రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రమాదం. గతంలో రౌడీయిజం, ఫ్యాక్షనిజం, కమ్యూనిజం ఈ మూడు సమస్యల వలన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే అయితే యూనియన్ గొడవలతో సంస్థలు మూతపడతాయి, లేదంటే గనక ఫ్యాక్షన్ గొడవలతో నాశనం చేసేటువంటి ఫ్యాక్షనిస్టులు ఉంటారు, లేదంటే రౌడీ మామూలతో రౌడీయిజంతో కొన్ని ఏరియాల్లో ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు. దాంతో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే వాళ్ళ బుర్రలతో ఎక్కడెక్కడో పెట్టుబడులు పెట్టారు. ఛత్తీస్గఢ్, గుజరాత్, బెంగళూరు, ముంబాయి, ఢిల్లీ ఇన్ని చోట్ల పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు, పెట్టుబడులు పెట్టి సక్సెస్ అయినటువంటి వాళ్ళు, ఈవెన్ విదేశాల్లో కూడా పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు ఆంధ్రాలో మాత్రం పెట్టుబడులు పెట్టలేదు. అదే ఇప్పుడు అడుక్కు తింటున్నటువంటి పరిస్థితి అని చెప్పి చంద్రబాబు చెప్తున్న దానికి కానీ కారణం ఏంటంటే, అసలు మూలం ఏంటంటే తమ పార్టీల నేతలు ఫ్యాక్షనిస్టులుగా, తమ పార్టీల నేతలు రౌడీలుగా ఉండటం వల్ల, వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉండటం వల్ల అక్కడ పెడితే వాటాలు అడగడం వల్ల, లేదంటే వ్యాపారాలు దెబ్బతింటాయి అన్నటువంటి భయంతోనే ఆగిపోయారు వాళ్ళందరూ. ఇప్పుడేదో కొంతమంది మాత్రం ఆ తర్వాత కాలంలో హైదరాబాద్ ఏరియాలో పెట్టుబడులు పెట్టారు అనుకుందాం. పెట్టుబడులు పెట్టి ఇక్కడ పెట్టినా కూడా ఇంకా ఇతర రాష్ట్రాల్లో పెట్టారు. నిజంగా పారిశ్రామిక అశాంతి కనుక చంద్రబాబు చెప్పింది నిజమైతే అది రెండు తెలుగు రాష్ట్రాలకి ప్రమాదం. పెట్టుబడులు ఇక ఈ రాష్ట్రాలు, ఎందుకంటే భవిష్యత్తులో కూడా చంద్రబాబు మళ్ళీ గెలిచిన అప్పుడు ఇంకొక 5 సంవత్సరాల పాటు టీడీపీ టీఆర్ఎస్ వారు ఉంటుంది.
చంద్రబాబు ఓడిపోతే కనుక ఆటోమేటిక్గా అప్పుడు వైసీపీ ఆయన చెప్పినట్టుగా వైసీపీ టీఆర్ఎస్ కుమ్మక్కైతే కుమ్మక్కైన అని ఆయన చెప్పినటువంటి విధంగా ఫీల్ అయితే అక్కడ ఓపెన్గా వాళ్ళిద్దరూ పొత్తున్నది, ఇది పొత్తు అంటే ఫెడరల్ ఫ్రంట్లో భాగస్వాములు ఉన్నారు. బట్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల్ని తెలంగాణ ఆపేటువంటి సిచ్యువేషన్ అయితే ఉండదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రావడానికి ప్రధానమైనటువంటి ప్రాబ్లం ఏంటంటే భూమి ధరలు. అదే సందర్భంలో ఈ సింగిల్ ప్లాట్ఫామ్లు ఇప్పటిదాకా లోకేష్ లేకపోతే చంద్రబాబు ఒప్పుకుంటేనే భూములు ఇస్తారు. విడిగా డైరెక్ట్గా ఆన్లైన్లో మనం అప్లై చేయగానే భూమి కేటాయించేసి రేపు పొద్దున ఇచ్చేసేందుకు ఇతర రాష్ట్రాల్లో దాదాపుగా 5-6 రాష్ట్రాల్లో ఆ విధంగా ఉంది. అప్లై చేయగానే పిలిచి అధికారులే ఫోన్ చేసి మాట్లాడడం, వీళ్ళ పెట్టుబడి దీన్ని బేస్ చేసుకుని కన్సర్న్ వ్యవహారాలు ఆ ఏరియాలో ఛత్తీస్గఢ్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఢిల్లీలో కూడా అట్లాంటి వ్యవహారాలే నడుస్తూ ఉన్నాయి. అట్లాంటి సిచ్యుయేషన్లో ఇక్కడ మాత్రం రాజకీయ పలుకుబడి ఉంటేనే సాధ్యమవుతుంది తెలంగాణ ఆంధ్రలో. అట్లాంటి పరిస్థితి కంటిన్యూ అయ్యి ఇది రెండు పార్టీల గొడవ కింద, రెండు ప్రాంతాల గొడవ కిందకి జరిగితే అదొక అశాంతి కింద తయారవుతుంది, అసంతృప్తి కింద తయారవుతుంది. ఎందుకు కోట్ల కోట్లు సంపాదించుకున్న తర్వాత ప్రశాంతంగా బ్రతకలేని పరిస్థితి వచ్చి బెదిరింపులకి ఆస్తులు వదిలేసుకోవాల్సిన పరిస్థితి, లేకపోతే సచ్చినట్టు వినాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, ఎవరు ఉండరు భవిష్యత్తులో, ఎవరు కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపెట్టరు. కాబట్టి ఇది ఈ తరహాది చంద్రబాబు ఆరోపణ నిజమైతే మాత్రం ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ మీద ఉంటుంది. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో కూడా వన్ సైడెడ్ ఇండస్ట్రియలైజేషన్ అంటే మనకి నచ్చినటువంటి వాళ్ళకే పరిశ్రమలకు ఇవ్వడం కాకుండా ఓపెన్గా చేయాలి, అట్లాగే భూముల ధరలు కూడా కంట్రోల్లోకి తేవాలి. లేకపోతే కనుక నేతల తిట్లు, ఆ నేతల తిట్ల కింద బానిసల్లా బ్రతికేటువంటి కార్యకర్తలు, ఆ కార్యకర్తల పుణ్యమా అని చెప్పేసి ఎమోషన్స్ నడుస్తాయి. అదే సందర్భంలో ప్రజలు వలసలు పోయేటువంటి పరిస్థితి వస్తుంది. అది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిణామం. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఈ విషయంలో ఇద్దరూ అనుభవజ్ఞులే, ఇద్దరికి రాజకీయం తెలుసు, అదే సందర్భంలో ప్రజా సంక్షేమం తెలుసు. ఇద్దరూ కూడా కరెక్ట్గా దీని విషయంలో ఆలోచించి బాధ్యతగా మెసిలితే బెటరు. అవునా కాదా అన్నటువంటి వాళ్ళిద్దరూ నిజాయితీతో ఆలోచించాలి. ఎందుకంటే మనకు తెలియదు దాంట్లో ఆరోపణలు ప్రత్యారోపణలా లేకపోతే నిజమా అన్నటువంటిది. అది వెరిఫై చేసి ఈవెన్ తెలంగాణలో ఎలాంటి అసంతృప్తి లేదంటే కనుక ఆ విషయాన్ని పారిశ్రామికవేత్తలు బయటకు వచ్చి చెప్పాలి, వ్యాపారవేత్తలు బయటకు వచ్చి చెప్పాలి. అదే సందర్భంలో వెళ్తున్నటువంటి నేతలు కూడా ఓపెన్గా అనౌన్స్ చేస్తే బాగుంటుంది, ఎందుకు వచ్చారు ఏంటి అనేటువంటిది. ప్రస్తుతం వాళ్ళైతే వైసీపీ మీద నమ్మకంతో వచ్చామంటున్నారు, కానీ అదేమో బెదిరింపు అని చెప్పి చంద్రబాబు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈవెన్ తెలుగుదేశం అన్నా చెప్పించాలి. మురళీమోహన్ లాంటి వాళ్ళు జేసీ దివాకర్ రెడ్డి బదులు వాళ్ళ అబ్బాయికి ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కావాలని ఏమైనా బెదిరింపులకు లొంగి రాజకీయాల నుంచి తప్పుకున్నారు, లేకపోతే ఇదేనా ఉద్దేశం అనేది వాళ్ళు కూడా చెప్తే అప్పుడు నిజమైనటువంటి నమ్మకం వస్తుంది. లేదు అంటే కనుక రాజకీయాల కోసం ప్రజల మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నం కింద మిగులుతుంది. కాబట్టి ఏం జరుగుతుందన్నది చూద్దాం.